సోమశిల నుంచి పెన్నాకు ఒక్కసారిగా నీళ్లు రావడంతో పశువులను మేపుకునేందుకు వెళ్లిన కొందరు పశువుల కాపర్లు పెన్నాలో చిక్కుకున్నారు. నిమిష నిమిషానికి నీటి ప్రవాహం పెరగడంతో వారు ప్రాణభయంతో ఆర్తనాదాలు చేస్తున్న ఘటన శనివారం సాయంత్రం ఆత్మకూరు మండలం అప్పారావుపాలెం పెన్నా నదిలో చోటు చేసుకుంది. నెల్లూరు జిల్లా ఆత్మకూరు మండలం అప్పారావుపాలెం వద్ద ఓ ఆరుగురు పశువుల కాపర్లు తమ పశువులను మేపుకునేందుకు పెన్నా నదిలోకి వెళ్లారు. సాయంత్రం 7 గంటల సమయంలో సోమశిల జలాశయం నుంచి నీటిని విడుదల చేయడంతో పెన్నా నదికి ప్రవాహం పెరిగింది. అప్పటికే ఇంటికి తిరిగి వచ్చేందుకు పెన్నాలో నుంచి పశువుల కాపర్లు సిద్ధమై వస్తుండగా పెన్నా ప్రవాహం వారిని చుట్టుముట్టుకుంది. దాంతో వారు పెన్నలో ఉన్న జమ్ము సాయంతో అక్కడే ఉండిపోయారు. క్రమంగా ప్రవాహం ఎక్కువ కావడంతో వారు సాయం కోసం కేకలు వేయడంతో పాటు తమ వద్దనున్న సెల్ ఫోన్ల సాయంతో కుటుంబ సభ్యులు, బంధువులకు సమాచారం అందించారు. దాంతో వారు పోలీసులకు సమాచారం అందించడంతో అటు ఆత్మకూరు, ఇటు సంగం సర్కిల్ పోలీసులు, అగ్నిమాపక సిబ్బంది, కుటుంబ సభ్యులు, బంధువులు, స్థానికులు పెద్ద సంఖ్యలో అక్కడికి చేరుకుని సహాయక చర్యలు చేపట్టారు. ముందుగా వారంతా గల్లంతయ్యారని అంతా భయపడ్డారు. అయితే వారు పెన్నలోని జమ్ము సాయంతో తమ ప్రాణాలను దక్కించుకున్నారు. వారికి కాపాడాలని వేడుకుంటున్నారు. పోలీసులు సహాయక చర్యలు చేపట్టారు. అయితే వారు మాత్రం ప్రాణభయంతో ఆందోళన చెందుతున్నారు. కుటుంబ సభ్యులు సైతం భయాందోళన చెందుతున్నారు.
సార్ పెడతాను. మనము వీర్లగూడిపాడు, మనం అప్పారాపాలెం దాటి వీర్లగూడిపాలెం పోతాం కదా సార్.
ఈయన వీడియోస్ పంపించాము, మేము షేర్ చేస్తాం ఆల్రెడీ. ఇలా వీడియో పెట్టాము సార్ వాళ్ళకి.
నాకు పెట్టు కొద్దిగా, నాకు పంపు కొద్ది, పంపలా.
పంపించాను ఆల్రెడీ. పంపించా. సింగిల్ టీకా పడి ఉంది, సింగిల్ టీకా పడి ఉంది.
ఓ క్యారైలేజ్ మాతా.
ఇదో మోకులు ఎవరు తెచ్చారా ఊళ్ళో నుంచి?
మొగులు బయట వస్తా ఉండరు.
పోయాడు ఏంది అసలు?
సార్ 2 గంటలకు పోయాడు సార్ ఇంటి దగ్గర నుంచి. అప్పుడు పెద్దగా నీళ్ళు లేవు. వచ్చేటప్పటికి నీళ్ళు ఎక్కువ పెరిగిపోయాయి అంట. నెట్ల మీద మేపుకుంటున్నారు, మధ్యలో నీళ్ళు వచ్చింది, వాళ్ళకి అర్థం కాలేదు. ఇప్పుడు వచ్చేటప్పటికి నీళ్ళు పెరిగిపోయినాయి సార్.
ఎంతమంది వెళ్ళారు ఏంది?
6 మంది సార్.
మాట్లాడారా ఇప్పుడు మీరు?
ఇక్కడ నుంచి అరిస్తే ఇప్పుడు వచ్చి మాట్లాడాము సార్. మేము కానీ ఇప్పుడు వాళ్ళు ఫోన్లు చేస్తే తెలిసింది సార్ గట్టి మీద ఉండేవాళ్ళు.
ఇప్పుడు రోజు వెళ్తారా ఇట?
ఆ రోజు వెళ్తాం సార్.
మీకు ఎక్కడ తెలిసింది?
ఫోన్ చేశారు సార్ పోయిన వాళ్ళు, ఒకరి దగ్గర ఫోన్ ఉంది.
వాళ్ళ కాడ ఒకటి ఫోన్ ఉంది
ఏమని చేశారు?
నీళ్ళు ఎక్కువ అయిపోయింది, అవతలకు రాలేకపోతున్నామని ఫోన్ చేశారు సార్.
ఇప్పుడు అవతల ఉన్నారా, మధ్యలో ఇరుక్కోపోయారా?
ఒక ఆయన మా ఆయన మధ్యలో ఇరుక్కొని పోయినాడు, మిగతా వాళ్ళు గట్టి మీద ఉన్నారు సార్.
సార్. మొత్తం ఒక 6 మంది బర్రెలు తోలుకుపోయారు సార్.
ఆ,
6 మందిలో ఇంకో ఎక్స్ట్రా ఇంక ఇద్దరు ఉంటే మొత్తం 8 మంది. ఇద్దరేమో వచ్చేసారు డేట్ చేసి బయటికి. 6 మంది మిగిలిపోయారు. ఏమైంది ఏంటంటే మేము కనుక్కుంటే వీళ్ళు పోయేటప్పుడే వాటర్ లేవంట. రిటర్న్ అయ్యి ఈవినింగ్ 6 గంటలకు బయటకు వచ్చేటప్పటికి వాటర్ హెవీగా అయిపోయినాయి ఫ్లో.
ఆ, ఉమ్,
ఇద్దరు డేర్ చేసి వచ్చేసారు. 6 మందిలో ఇంకో అతను డేర్ చేస్తే అతను ఆగిపోయాడు.
ఉమ్, ఉమ్,
నీళ్ళు తోసేసి నెట్టేశాయి. వేరే దగ్గర పోయి ఒకరు ఇసుకున్న దగ్గర మ్యాట్ ఉన్న దగ్గర నిలబడిపోయాడు.
ఉమ్,
మిగతా 5 మంది గట్టి మీద ఉన్నారు, ఒక అతను నీళ్ళల్లో ఉన్నాడు.
ఉమ్,
అది సార్ పొజిషన్. నలుగురు మగవాళ్ళు సార్, ఇద్దరు ఆడవాళ్ళు, మొత్తం 6 మంది.
ఉమ్,
నలుగురు వచ్చేసి గట్టి మీద ఉన్నారు. ఇంకో అతనేమో నీళ్ళల్లో ఎటు కాకుండా దొరికిపోయి ఉన్నాడు నీళ్ళల్లో.
ఉమ్, ఉమ్.
ఇప్పుడు అతను రిస్క్గా ఉన్నాడు. ఇమీడియట్లీ అతను మనం రిస్క్ చేసి కాపాడాలి సార్.
విద్యుత్ వినియోగదారులకి శుభవార్త. కరెంటు బిల్లు ఎక్కువ వస్తుంది అని బాధపడుతున్నారా? ఏసీ మరియు ఇతర ఎలక్ట్రికల్ గీజర్లు, హోమ్ అప్లయన్సెస్ వాడకంలో పొదుపు చేస్తున్నారా? ఇప్పుడే నిర్ణయం తీసుకోండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు PM Surya Ghar పథకం ద్వారా 78,000 సబ్సిడీతో మరియు వినియోగదారులకు తక్కువ ఖర్చుతోనే బ్యాంక్ లోన్ సదుపాయం, తక్కువ 65 పైసల వడ్డీతో మీరు కట్టే కరెంటు బిల్లును బ్యాంకు ఈఎంఐ కట్టే విధంగా ప్రముఖ కంపెనీలు టాటా, అదానీ, వారీ సోలార్ 25 సంవత్సరాల కంపెనీ వారంటీతో ఉచిత డాక్యుమెంట్ ఛార్జీలతో మా సిబ్బంది ద్వారా నిర్ణీత సమయంలో సమకూర్చబడును. కనుక ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. పూర్తి వివరాలకు ఈ క్రింది నంబర్లకు సంప్రదించండి. 9985299995, 9490471476, 9177038604. Terrosol Green Energy Solutions Private Limited, Andhra Pradesh అన్ని జిల్లాల్లో అందుబాటులో ఉన్నాయి.